అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. లక్ష్మీ కటాక్షంతో మీ ఇంటి ఆదాయం పెరిగి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోవాలంటే మన సనాతన ధర్మంలో వివరించిన కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఇక మీ జీవితమే మారిపోతుంది. అంతటి శక్తి జ్యోతిష్య పరిహారాలకు ఉంటుంది. మీ తలరాతను మార్చేసి విపరీతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించే కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు. అలాగే ఓం గుర్తు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు అలాగే ఓం గుర్తును వేసుకోండి. మీ ఇంటి ప్రధాన తలుపుల పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మన ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు అలాగే ఓం గుర్తు ఉంటే మన ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఎలాంటి దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశించలేవు. ఇక విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో రాళ్ల ఉప్పు బాగా ఉపయోగపడుతుంది. ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఈశాన్యంలో రాళ్ల ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ధనపరంగా మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. అలాగే కటిక పేదరికంతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమవుతున్నవారు మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంటి పేదరికం తొలగిపోయి క్రమక్రమంగా ఇంటి ఆదాయం పెరిగిపోతుంది. తమలపాకులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకున్న విపరీతమైన సంపద మీ ఇంట్లోకి చేరుతుంది. ఇక ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే దేవతల ఆశీర్వాదంతో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మన ఇంట్లో ఉండే చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీపురు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఇంట్లో ఉన్న చీపురుని నిలబెట్టి ఉంచకూడదు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును ఎప్పుడూ కూడా అడ్డంగా పడుకోబెట్టాలి. వాస్తు ప్రకారం మీ ఇంట్లో ఉన్న చీపురును పడమర దిశలో కానీ వాయువ్య దిశలో కానీ పెట్టుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుంది. కాబట్టి సాయంత్రం వేళలో చీపురును ముట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది.
ఇక శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు లవంగాలను పెట్టి దీపారాధన చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ లవంగాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. లక్ష్మీదేవి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైనా నరదిష్టి సోకితే అప్పుల సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మొత్తం రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయండి. భయంకరమైన నరఘోష సమస్యలన్నీ తొలగిపోతాయి. అకస్మాత్తుగా అదృష్టం కలిసి రావాలంటే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మీ ఇంటి గుమ్మం ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. ఇలా నాలుగు శుక్రవారాలు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. మన సనాతన ధర్మంలో గోమాతకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఏదైనా ఒక శుక్రవారం నాడు బెల్లం కలిపిన గోధుమ రొట్టెలను గోమాతకు తినిపించండి. ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసాను చదవండి. నెల తిరగకుండానే మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోతే మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మన ఇంటి గడప మహాలక్ష్మితో సమానం. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గడప పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకుంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ముక్కోటి దేవతలకు అధిపతి ఆ పరమేశ్వరుడు. కాబట్టి మన కుటుంబంపై శివుని ఆశీర్వాదం ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉన్నట్లే. శివానుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి గంగాజలంతో శివలింగాన్ని అభిషేకించండి. ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ప్రతినిత్యం గాయత్రి మంత్రాన్ని చదివితే మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఇక ప్రతిరోజు శ్రీ సూక్తం చదివితే మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. శ్రీ సూక్తం చదవలేని వారు ప్రతిరోజు శ్రీ సూక్తాన్ని వినండి. ఇక తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించాలి. తులసి మొక్కకు చాలా దైవశక్తులు ఉంటాయి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవితో పాటుగా ముక్కోటి దేవతలు నివసిస్తారు.
కాబట్టి ప్రతిరోజు తులసి కోటలో దీపం వెలిగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలతో జీవిస్తారు. ఇక మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. అలాంటి వారు నవగ్రహాలను పూజించండి. నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో గ్రహ దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ప్రతి పనిలో తప్పకుండా విజయాలు సాధిస్తారు. పగిలిన వస్తువులను ఇంట్లో పెట్టుకోకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. కాబట్టి విరిగిపోయిన వస్తువులు ఉంటే వెంటనే బయట పడేయండి. లేదంటే మీ ఇంటికి దురదృష్టం ఏర్పడుతుంది. మనం తెలియక చేసిన పాపకర్మలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితాన్ని గడపాలంటే పక్షులకు ఆహారంగా బియ్యం గింజలను వేయండి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటించి జీవితాంతం భోగభాగ్యాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.